హాయ్, నమస్తే రైతులందరికీ. Welcome to farmer Arjun YouTube channel. ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న జత అయితే రైతు అమ్మకానికి అయితే పెట్టాడు ఉగ్ర మహేంద్ర గారు. మరి లొకేషన్ వచ్చేసి కర్నూలు జిల్లా గూడూరు మండలం గూడూరులో అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి. ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి, చూడవచ్చు మీరు ఒకసారి. ఎవరికైనా నచ్చితే మీరు రైతును కాంటాక్ట్ అవ్వాలనుకుంటే రైతు నెంబర్ ఇక్కడ కనిపిస్తుంటుంది. రైతు ఉగ్ర మహేంద్ర 9133090300. ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. రైతు అయితే మీకు అందుబాటులో ఉంటాడు. ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే డైరెక్ట్ మీరు ఆయన్ని అడిగి తెలుసుకోవచ్చు. సేద్యం పనులకి బాగా అయితే పోతున్నాయి, గ్యారంటీ అయితే ఇస్తామని చెప్తున్నాడు. అలాగే ఇటువంటి ఏమైనా పశువులు అమ్మకానికి ఉంటే మన ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే మనకు వాట్సాప్లో అయితే పంపించండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి 9182190259. ఈ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. మీ దగ్గర ఏమైనా పశువులు అయితే అమ్మకానికి ఉంటే మన ఛానల్ ద్వారా అమ్మడానికి అయితే ట్రై చేద్దాం. ఎవరికైనా నచ్చితే మరి డైరెక్ట్ రైతునైతే కాంటాక్ట్ అవ్వండి.